CMAT కామన్ మేనేజ్‌మెంట్ అడ్మిషన్ టెస్ట్ సీమ్యాట్ 2026. National testing agency ఆధ్వర్యంలో నిర్వహించే కామన్ మేనేజ్మెంట్ అడ్మిషన్ టెస్టు సీమ్యాట్ ప్రకటన వెలువడింది. ఈ స్కోరుతో 2026-2027 విద్యా సంవత్సరానికి దేశవ్యాప్తంగా గల మేనేజ్మెంట్ కోర్సుల్లో ప్రవేశానికి దరఖాస్తు చేసుకోవచ్చు. డిగ్రీ పూర్తి చేసుకున్నవారు, ఆఖరు సంవత్సరం కోర్సులు చదువుతున్నవారు అర్హులు. అర్హులైన అభ్యర్థులు నవంబర్ 17వ తేదీలోగా ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాలి. పరీక్ష వివరాలు: కామన్ మేనేజ్మెంట్ అడ్మిషన్ టెస్ట్ సీమ్యాట్ 2026. అర్హత: ఏదైనా విభాగంలో డిగ్రీ ఉత్తీర్ణత. ప్రస్తుతం ఆఖరు సంవత్సరం కోర్సులు చదువుతున్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. వయోపరిమితి: దరఖాస్తుకు వయసుతో సంబంధం లేదు. దరఖాస్తు రుసుము: జనరల్, యూఆర్ పురుషులకు 2500, మహిళలకు రూపాయలు 1250. జనరల్, ఈడబ్ల్యూఎస్ లేదా ఎస్సీ లేదా ఎస్టీ లేదా పీడబ్ల్యూడి లేదా ఓబీసీ ఎన్సీఎల్ పురుషులకు రూపాయలు 1250, మహిళలకు రూపాయలు 1250, థర్డ్ జెండర్కు రూపాయలు 1250. UGC NET, UGC National Eligibility Test, December 2025. పరీక్ష విధానం: సీమ్యాట్లో 400 మార్కులకు ప్రశ్నపత్రం ఉంటుంది. ప్రతి ప్రశ్నకు 4 మార్కులు చొప్పున 100 ప్రశ్నలు వస్తాయి. ఇందులో ఒక్కో సెక్షన్ నుంచి 20 చొప్పున ఐదు విభాగాల్లో ప్రశ్నలు ఉంటాయి. Quantitative techniques and data interpretation, logical reasoning, language comprehension, general awareness and innovation and entrepreneurship విభాగాల్లో ప్రశ్నలు అడుగుతారు. ఆన్లైన్ పరీక్ష వ్యవధి 3 గంటలు. రుణాత్మక మార్కులున్నాయి. తప్పుగా గుర్తించిన ప్రతి సమాధానానికి ఒక్కో మార్కు చొప్పున తగ్గిస్తారు. ప్రశ్నపత్రం ఆంగ్ల మాధ్యమంలో ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లోని పరీక్ష కేంద్రాలు: హైదరాబాద్, ఖమ్మం, మహబూబ్నగర్, వరంగల్, గుంటూరు, కర్నూలు, నెల్లూరు, రాజమహేంద్రవరం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం. దరఖాస్తు విధానం: ఆన్లైన్లో దరఖాస్తు చేయాలి. ముఖ్యమైన తేదీలు: 1. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ 17-11-2025. ఫీజు చెల్లింపుకు చివరి తేదీ 18-11-2025. దరఖాస్తు సవరణ తేదీలు 20-11-2025 నుంచి 22-11-2025 వరకు. పరీక్ష కేంద్రం వివరాలు ప్రకటన తరువాత ప్రకటిస్తారు.